నాలుగో విడత పోలింగ్ ప్రారంభమైంది. ఈ దశలో భాగంగా తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలకు ఉదయం 7 గంటల నుంచే పోలింగ్ మొదలైంది. ఎండల ప్రభావంతో పాటు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఉదయం నుంచే ఓటర్లు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పలువురు రాజకీయ, సినీ, క్రీడారంగ ప్రముఖులు ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరిన్ని వివరాలు.
తెలంగాణలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది. పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు జూబ్లీహిల్స్ లోని ఓపుల్రెడ్డి స్కూల్లో ఓటు వేశారు. కుటుంబ సభ్యులతో కలిసి ఉదయాన్నే పోలింగ్ కేంద్రానికి తరలివచ్చిన మాజీ ఉపరాష్ట్రపతి క్యూలో నిల్చుని ఓటు హక్కును వినియోగించుకున్నారు. నందీనగర్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ విధిగా ఓటు వేయాలని కోరారు. మరోవైపు సినీ నటులు కూడా ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. ఓపుల్రెడ్డి పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో జూనియర్ ఎన్టీఆర్ దంపతులు ఓటు వేశారు. బీఎస్ఎన్ఎల్ సెంటర్ జూబ్లీహిల్స్ లో అల్లు అర్జున్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. జూబ్లీహిల్స్ క్లబ్ పోలింగ్ కేంద్రంలో చిరంజీవి దంపతులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ప్రముఖ దర్శకుడు రాజమౌళి దంపతులు, సినీ నటులు మోహన్ బాబు, మంచు మనోజ్, మంచు విష్ణు, నాగచైతన్య, రాఘవేంద్ర రావుతో పాటు పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు.
The new emerging voters are coming up. So I do request them, make use of your power of vote. So vote అన్నది మన హక్కే కాదు, ఓటు వినియోగించుకోవడం మన బాధ్యత అని కూడా నేను చెప్తాను. సో ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. అప్పుడే సరైన నాయకులు వస్తారు, సరైన ప్రభుత్వాలు ఏర్పడతాయి, సరైన అభివృద్ధి జరుగుతుంది.
జీహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రాస్ మాదాపూర్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. మేడ్చల్ మండలం పూడూరులో భాజపా నేత ఈటల రాజేందర్, కుందన్బాగ్లో జయేష్ రంజన్, తార్నాకలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఓటు హక్కును వినియోగించుకున్నారు. టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. నల్లగొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓటు హక్కును వినియోగించుకున్నారు. Bureau report, Doordarshan news.